గత సంవత్సరంలో మా గుంటూరు జిల్లాలో బాపట్ల జిల్లా అక్కడున్న మండలాలన్నీ కూడా అప్పుడు జరిగినటువంటి తుఫాన్కి చాలా ఉద్రిక్తంతో చాలా ఇబ్బందులు పడ్డారు. అది ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా తెలిసిన విషయమే. అప్పుడు మేము అక్కడ ఆ జిల్లా వాసులకి, అలాగే వెస్ట్ గోదావరి జిల్లాలో కొన్ని మండలాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా మందికి ఆర్థిక సహాయాన్ని అందించగలిగాం. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం జరిగినటువంటి పోయిన నెలలో గత నెలలో జరిగినటువంటి మొంథా తుఫాన్ కారణంగా ఈ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎక్కువ ఇబ్బంది జరిగింది. ఇక్కడ చాలా ఉధృత జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి ఈ తుఫాన్ కారణంగా చాలా కుటుంబాలు అస్తవ్యస్తమయ్యాయి. రోజువారీ కూలి చేసుకునేటువంటి కుటుంబాల్లో చాలా ఇబ్బందులు జరిగాయి అని ఈ సమాచారం తీసుకుని మేము ఈ జిల్లాకు రావడం జరిగింది. అదే ఈ జిల్లాలో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాల్లో ఎవరెవరు ఎంత నష్టం జరిగింది, ఎవరు ఎక్కువగా నష్టపోయి ఉన్నారు, ఎస్సీ కమ్యూనిటీలో ఎలా నష్టపోయి ఉన్నారు, ఎస్టీ కమ్యూనిటీ ఎంతమంది నష్టపోయి ఉన్నారు, బీసీల్లో ఎవరున్నారు, ఇక్కడ ఉన్నటువంటి వేస్ట్ పికర్స్ ఎంతమంది ఉన్నారు, వీటన్నిటిని చూడటానికి మేము ప్రతి గ్రామంలో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసాం. అంటే ఈ కమిటీలో సిక్స్ మెంబర్స్ ఉంటారు.
అందరికీ నమస్కారం అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామం. ఈరోజు మా గ్రామానికి దళిత బహుజన రిసోర్స్ సెంటర్ నుంచి వాళ్ళ టీం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొన్ని రోజుల ముందే ఇక్కడికి వచ్చి తుఫాను బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఎవరైతే ఉన్నారని విలేజ్ లో కొంతమంది మహిళల్ని ఒక టీం కింద రెడీ చేసి వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఉండి ఎవరైతే ముందుకు సహకారాలు అందించాలని ఎవరికైతే ఎవరైతే ముందుకొచ్చారో వారందరి ఇంటింటికి వెళ్ళి వీళ్ళు కూడా దగ్గరుండి వాళ్ళందరి కుటుంబంలో సమస్యలన్నీ తెలుసుకుని వీళ్ళు సర్వే చేసుకుని మా గ్రామం నుంచి నూట ఇరవై మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా వీరు సహాయ సహకారాలు చేయడానికి ముందుకొచ్చారు. ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి వారికి ఓన్లీ సహాయ సహకారం అందించడమే కాకుండా మహిళలపై జరుగుతున్న లైంగిక దాడుల గురించి, వారి కుటుంబ బాధ్యతల గురించి, మహిళలు ఎలా వ్యవహరించాలి, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి కుటుంబాలు ముందుకు ఎలా నడవాలి అనే దాని గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. మా గ్రామంలో ఈ ఈ అవగాహన సదస్సు ఇదే మొట్ట మొట్టమొదటిసారిగా జరుగుతుంది. వారందరికీ కూడా రిసోర్స్ సెంటర్ నుంచి వచ్చిన వారందరికీ కూడా మా తరపున, మా గ్రామం తరపున కూడా వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. వారందరూ కూడా చక్కటి కార్యక్రమం, మహిళలు ముందుకి ఎలా వెళ్ళాలి అన్న దానికోసం చాలా చక్కగా వాళ్ళ టీం అందరూ కూడా వివరించడం జరిగింది. వారందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మీ సేవా కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి ప్రతి ఒక్కరికి సహాయక సహకారాలు అందిస్తూ మీరు ఇంకా ముందుకు ఇంకా ఎదగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు నళిని. నేను డిబిఆర్సి సంస్థలో ఒక ప్రాజెక్ట్ ని లీడ్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ రెండు స్టేట్స్ లో పనిచేస్తుంది. రెండు స్టేట్స్ లో కూడా నేను నా టీం తోటి నేను ప్రాజెక్ట్ లీడ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆ తుఫాను జిల్లా తుఫాను వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే అది. దానికి చాలా మంది ఆ, బాధపడ్డారు. ఆ ముఖ్యంగా బాధపడిన వాళ్ళలో మహిళల పరిస్థితి ఏ విధంగా ఉంది, మహిళలు, వృద్ధులు, తర్వాత గర్భిణీ స్త్రీలు, ఆడపిల్లలు, వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. బాధపడిన విషయంలో కొంత ఆర్థిక సహాయం అయితే సంస్థ చేస్తుంది. దాంతో పాటు వాళ్ళకి కావాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలు, ఇలాంటి బాధల్లో ఉన్నప్పుడు కానీ, ఏదైనా ఆ, అరాచకాలు జరిగినప్పుడు కానీ, ఎలాంటి చట్టాలు మనకి ఆడవాళ్ళకి స్పష్టంగా సపోర్టివ్ గా ఉన్నాయని తెలియచేయడం కోసం నేను బాధ్యత తీసుకున్నాను. దానిలో భాగంగానే ఈ చట్టాల గురించి, గృహహింస చట్టం కానివ్వండి, తర్వాత పనిలో లైంగిక వేధింపులు నిరోధక చట్టం కానివ్వండి, తర్వాత పిల్లలకు వచ్చినటువంటి పాస్కో యాక్ట్ కానివ్వండి, బాల్య వివాహాల నిరోధక చట్టం, ఈ ముఖ్యమైన చట్టాల గురించి చెప్పడము. తర్వాత ఏదైతే మహిళలు ఎక్కడైనా బాధల్లో ఉన్నప్పుడు మా హెల్ప్ లైన్స్ ఉన్నాయి కొన్ని, వన్ ఎయిటీ వన్ దాని నెంబరు, తర్వాత child line number one zero nine eight, ఇట్లాంటి ఈ నెంబర్లు వాళ్ళకి గనక తెలియచేస్తే బాధల్లో ఉన్న వాళ్ళకి ఆ నెంబర్కి ఫోన్ చేస్తే డెఫినెట్ గా వాళ్ళని రెస్క్యూ చేస్తారు. ఈ విషయాలన్నీ వీళ్ళకి తెలియచేసి కొంత అవగాహన జెండర్ బేస్డ్ వైలెన్స్ మీద చేయాలన్నది మా ఆలోచన. ఈ పదకొండు గ్రామాల్లో కూడాను రోజుకి మేము మూడు ప్రాంతాల్లో ఇలాంటి మీటింగ్స్ పెట్టి ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నింటిలో బాగా మాకు ఇక్కడున్న సర్పంచ్ గారు కానీ, నిన్న జరిగిన కార్యక్రమంలో సర్పంచ్ గారు మాకు చాలా కోఆపరేటివ్ గా ఉన్నారు. ఈ మొత్తం ఇంతమందిని గ్యాదర్ చేయటం అంటే చాలా ఆ, కష్టమైన పని అయినా కూడాను వాళ్ళు ఆ బాధ్యత తీసుకోవడము, మాకు సహకారంగా ఉండటము చాలా మాకు సంతోషం అనిపిస్తుంది. ఎన్ని విషయాలు చెప్పినప్పటికి కూడాను మహిళలు ఎక్కడో రెండో స్థానంలోనే ఉంటున్నారు. వాళ్ళు ఎంత కష్టపడి పని చేసుకున్నా ఇరవై నాలుగు గంటలు వాళ్ళు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారని తెలుసు తెలుస్తుంది మా ట్రైనింగ్స్ ద్వారా. అయినా కూడాను వాళ్ళు ఎక్కడో రెండో స్థానం, ఆ స్థానం స్థానం ఏదన్నా కానివ్వండి, అట్లీస్ట్ వాళ్ళకి చట్టాలు ఉన్నాయి అన్నది తెలియచేయటం అనేది ముఖ్య ఉద్దేశం. ఆ చట్టాలు ఉపయోగించుకుని వాళ్ళందరూ కూడాను ఆ కొంచెం ఆనందంగా ఉండాలనే ఆశతోటి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. Thank you.